నమస్తే అందరికీ. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యాలరావు గారిని కొంతమంది ఆయన చెప్పడం కడప, కర్నూలు ఈ జిల్లాల నుండి ఫోన్ చేసి కులం పేరుతో అతన్ని దూషిస్తున్నారు. అలాగే అంబటి రాంబాబు మీ కులం కాదు కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నారు అని ఆయన ఒక వీడియో వదిలారు. రాజకీయం అనేది రకరకాలుగా కుల రంగులతో పూనుకున్న విధానాలతో అమలు చేసుకుంటున్న రాజకీయం. ఈ రాజకీయంలో తన్నించుకోవాల్సిందే, తన్నాల్సిందే, దెబ్బలు తినాల్సిందే, దెబ్బలు కొట్టాల్సిందే. ఒక్కొక్కసారి చంపుతారు, చంపబడతారు, చచ్చిపోవాల్సిందే. ఇలాంటి రాజకీయంలో ఆరితేరి ఉంటేనే ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా. కానీ ఈ విధానాలతో ఎన్ని ఉన్నా కూడా అమ్మకు అబ్బకు పుట్టినోడు ఎవడైనా కానీ కులాల పేరుతో ఎక్కడ కూడా రాజకీయం చేయకూడదు. ఒక నాయకుడు ఉండాలంటే ఆ నాయకుడిని కులం పేరుతో మాట్లాడడం, ఏ కులమైనా కానీ, అది ఓసీ సామాజిక వర్గం కానీ, బీసీ సామాజిక వర్గం కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ముస్లిం కానీ, ఎవడైనా కానీ ఒక అధ్యక్షుడు అంటే ఆ అధ్యక్షుడికి ఒక విలువ. ఎవడైనా కానీ ప్రతిపక్షం మాట్లాడినా, పరోక్షంగా మాట్లాడినా, అధికారం మాట్లాడినా ఆ అధికార నాయకత్వము పరోక్ష నాయకత్వము మాట్లాడాలి తప్ప ఎక్కడ కూడా కులాలతో మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా కానీ ఈ జిల్లాల వారీగా ఎవడు ఏ కులాన్ని పేరుతో మాట్లాడి నాయకత్వాలను వాళ్ళు మాదిగలని, వీళ్ళు మాలలని, ఇంకొకడు కాపు అని, ఇంకొకడు రెడ్డి అని, ఇంకొకడు మంగలి అని, ఇంకొకడు చాకలి అని, ఇంకొకడు గొల్ల అని, ఇంకా ఒకడు కమ్మ అని, వాడు ఆ కులం అని ఈ కులం అని ఎక్కడ కూడా మాట్లాడుకోకండి దయచేసి. మీ అధికారాన్ని, మీ నాయకత్వాన్ని మీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, మినిస్టరు, ఎంపీ, ఎమ్మెల్యే ఈ అధికారాలతో మాట్లాడుకోండి. కులాలుగా కులాల పారిగా మాట్లాడుకోవడం వల్ల రాజకీయం వేస్ట్ అయిపోతుంది. రాజకీయ విధానాలే పూర్తిగా భ్రష్టు పట్టినట్టే పూర్తిగా లెక్క. కానీ ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో రకరకాల గత ప్రభుత్వాన్ని చూసినా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నా కూడా ఒకే విధంగా సేమ్ టు సేమ్గా వాళ్ళ మాటలు వాళ్ళ విధానాలు అమలుతో అమలయ్యే ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఎవరు మాట్లాడుకున్నా కూడా కులాల వారీగా కాకుండా వ్యక్తుల వారీగా మాట్లాడుకోండి, మీ అధికారాల వారీగా మాట్లాడుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి.